హాయ్ ఎవ్రీవన్, వీడియోలో చూపించిన విధంగా ఇంత మంచిగా మొలకలు మనం ఈజీగా ఇంట్లోనే కట్టుకోవచ్చండి. దీనికోసం ఒక జల్లి గిన్నె ఉంటే సరిపోతుంది, క్లాత్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక బౌల్ తీసుకొని కొన్ని శనగలు అలాగే కొన్ని పెసర్లు యాడ్ చేసుకొని రెండు లేదా మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక గ్లాసు శనగలు పెసర్లు తీసుకున్నట్లయితే నాలుగు రెట్ల నీళ్ళు బౌల్లో వేసుకొని ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత శనగలు బాగా శనగలు పెసర్లు బాగా నానిపోయి ఇలా ఉంటాయండి. సో దీన్ని మనం వడగట్టుకొని ఒక జల్లి గిన్నెలోకి తీసుకోవాలి. జల్లి గిన్నెలోకి తీసుకొని క్యాప్ పెట్టుకొని సింపుల్గా క్లాత్ ఏమీ యూజ్ చేయకుండా ఒక డార్క్ ప్లేస్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచినట్లయితే మనకి మొలకలు వచ్చేస్తాయండి. నేను నైట్ ఎయిట్ ఓ క్లాక్కి జల్లి గిన్నెలోకి ఉంచేసి మళ్ళీ నెక్స్ట్ డే ఎయిట్ ఓ క్లాక్కి చూసినట్లయితే ఇలా మొలకలు వచ్చాయి. చాలా బాగా వస్తాయండి, అసలు క్లాత్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇప్పుడు మనం అంతే అండి, ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే మొలకలు ఇలా కట్టుకోవచ్చు. వన్ డేలో మనకి ఇంత ఈజీగా మొలకలు వచ్చేస్తాయండి. సో చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ఇలాగే ఇంట్లో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.